గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకో కనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా నమస్తే అమ్మా అమ్మ మనకు కార్తీక మాసం వచ్చిందంటే ఈ మాసం అంతా కూడా విశేషంగా మనం ఏదో ఒకటి జరుపుకుంటూనే ఉంటాం ప్రతిరోజు కూడా అందులో భాగంగా అంటే మన సనాతన ధర్మంలో చెట్టుని పుట్టని రాయిని ఆఖరికి విషపూరితమైన సర్పాన్ని కూడా ఆరాధించే గొప్ప ధర్మం ఏదైనా ఉంది అంటే అది మన సనాతన ధర్మం నాగుల చవితి పేరుతో మనం పాములను కూడా ఈ కార్తీక మాసంలో ఆరాధిస్తూ ఉంటాము మరి ఆ రోజున విశేషంగా మనం చేయాల్సిన విధానాలు ఏంటో వివరించండి నాగులకి సంవత్సరం మొత్తంలో రెండు పండుగలు వస్తాయి ఒకటేమో నాగపంచమి అని శ్రావణ మాసంలో నాగ చవితి అని కార్తీక మాసంలో ఈ రెండు పండుగలు విశేషంగా నాగుల కోసం అనే చేస్తాం నాగులు మనకి ఆరోగ్య దాతలే కాకుండా చెవికి సంబంధమైన వ్యాధులు ఉంటే నాగపం పూజ చేస్తే ఆ చెవికి సంబంధమైన వ్యాధులు పోతాయి అందుకనే పుట్టమన్ను పుట్టమన్ను తెచ్చి చెవికి పెట్టుకునేటటువంటి ఒక ఆచారం మనకి పూజ చేశాక ఆ పుట్టమన్ను తెచ్చి చెవికి పెట్టుకోవటం అవున అదొక పద్ధతి ఉంది అంతేకాదు నాగులు సంతాన కారకులు సుబ్రహ్మణ్యేశ్వరుడు కదా దేవత అక్కడ కనుక ఈ కుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యేశ్వరుడికి పూజ చేస్తే పూజ దోషాలు పోయి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం వస్తుంది చెవికి సంబంధమైన బాధలు ఉన్నవారికి అవి పోతాయి ఇవన్నీ ఇందాక తిరునల్లారని మనకి కుంభకోణం దగ్గర పాండిచేరిలో ఉంది ప్రస్తుతం అని చెప్పుకున్నాం అలాగే కుంభకోణం చుట్టుపక్కల నవగ్రహ ఆలయాలతో పాటుగా కుజుడికి కూడా ఒక ఆలయం ఉంది అది ప్రత్యేకంగా అక్కడ నాడీ గ్రంథాలవన్నీ కూడా చదువుతారు వైదేశ్వరన్ కోవిల్ అంటారు దాన్ని ఆ ఏరియాని ఆ ఊరిని ఆ వైదరీశ్వరన్ కోవిల్లోనే కుజుడు కూడా ఉన్నాడు చెప్పాక అప్పుడు శివుడే ఉంటాడు పక్కన ఒక గ్రహం ఏదో ఆ గ్రహ ప్రత్యేకత కనుక ఇలాంటి చోట వెళ్ళి ఈ ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఆ ఆ దోషాలు పోతాయి అనేది ఒక భావన ఓకే నాగుల చోటికి పుట్టలో పాలు పోయటం పుట్టలో పాలు పోయమన్నారని చెప్పి బిందెలు బిందెలు భక్తి ఎక్కువైపోతే అలా చేస్తే అవి ఊపిరాడం చనిపోతాయి లోపల కనుక అలా కాదు ఏది చేసినా కూడా కొంచెమే చేయమంటే ఒకప్పుడు కొద్దిమందే ఉండేవాళ్ళు వాళ్లే చేసేవాళ్ళు ఇప్పుడు భక్తి పెరిగిపోయింది భయము పెరిగి భక్తి పెరిగింది పెరిగి ఆలయాలకి అదే పనిగా వెళ్ళడం పూర్తిగా దాడి ఏదో భక్తి కోసం మనం పూజ చేసుకుంటే ఏది చేసినా ఒకళ్ళకి తగ్గిందంటే మనకి తగ్గిపోతుందని భావించటం దానివల్ల విపరీతంగా ఎక్కువైపోవటం అలా కాకుండా చక్కగా శాంతంగా ఎక్కడుందో కూర్చుని అక్కడ కాస్త దానికి చిమ్మిలు పెట్టి చిమ్మిలు ఎప్పుడు మంచి బ్లడ్ పడుతుంది తింటే దీని సంతానం దోషం కోసం చేసేటటువంటి వాళ్ళకి చిమ్మిలి చలిమిడి మంచి మందు చలిమిడి తింటే గర్భం గట్టి పడుతుంది చిమ్మిలి తింటే రక్త దోషం చిమ్మిలి అంటే నువ్వులు బెల్లము కలిపి దంచి చేసి ఒక పదార్థం పేస్ట్ లాగా వస్తుంది కదా దాంతో ఉండ చేసి ఆ ఉండని దేవుడికి నైవేద్యం పెట్టడం అది స్త్రీలకి ముఖ్యంగా విశేషంగా చలిమిడి ఉండలు చిమ్మిలి ఉండలు చాలా అన్నమాట కనుక ఆ సంతాన దోషం ఉన్న వాళ్ళు ఆ రోజుల్లో అవి చేసుకుంటారు చేసి నైవేద్యం కూడా పెడతారు అదే అదే పుట్టకి నైవేద్యం పెట్టాక పుట్టకే మన అందరూ పారిపోతారు చుట్టుపక్కల కూడా ఉండరు ఆ పుట్టకే నైవేద్యం పెట్టి దాన్ని తీసుకుని వచ్చి ఈ రోజున కూడా సరిగా మనం గమనిస్తే కొన్ని విశేషమైన ఉంటాయి ఆ విశేషమైన పుట్టలు సికింద్రాబాద్ లో ఆ ఒక ప్లేస్ ఉంది అక్కడ గడి హై స్కూల్ అంటారు ఆ గడి హై స్కూల్లో పూర్తిగా ఈ ఈ హాల్ అంత అవుతుంది అసలు దాన్ని చూడంగానే ఖచ్చితంగా దీంట్లో కొన్ని వందల వేల నాగులు ఉంటాయని తెలిసిపోయేలా ఇది స్కూల్ అది చిన్నపిల్లల స్కూల్ సికింద్రాబాద్ లో లాలపేట అంటారు ప్లేస్ తెలుసు కదా బ్రిడ్జ్ దిగి కిందకి గడి హై స్కూల్ అని ఆ గడి ఒకప్పుడు అది నిజాం రాజులు ఉన్నప్పుడు వాళ్ళకి అది స్విమ్మింగ్ పూల్ ఆ స్విమ్మింగ్ పూల్ నింపేసి మధ్యలో ఇప్పుడు స్కూల్ ప్లే గ్రౌండ్ చేశారు చుట్టుపక్కల గదులుంటాయి కదా వీళ్ళకి చేంజింగ్ రూమ్స్ ఆ చేంజింగ్ రూమ్స్ అన్ని క్లాసెస్ అయిపోయినాయి చాలా చక్కగా స్కూల్ నడుస్తుంది చాలా పెద్ద అంటే అప్పటి నుంచి ఈ పుట్ట అప్పటి నుంచి ఉంది అప్పటి నుంచి ఉంది ఇక్కడ అంటే ఆరాధనలు చేస్తూ ఉంటారా అక్కడ ఈ నాగుల చవితీక టైంలోను నాగపంచమి టైంలో వెళ్తే అక్కడ పుట్ట నిండా పసుపు కుంకాల తలుపులు వేసేస్తారు వీళ్ళు అది అవి వీళ్ళు వాళ్ళు మాకు సంజత నడుచుకుంటున్నారు బాగా ఇద్దరు చక్కగా మా జోలికి మీరు రావద్దు మా జోలికి మీ జోలికి మేము మ్యూచువల్ అండర్స్టాండింగ్ చాలా అంటే కొన్ని ఎంత ప్రత్యేకంగా ఉంటాయి ఉంటాయని చెప్తుందండి ప్రత్యేక ప్రాంతాలు ఆ నాగుల జాతికి వచ్చి చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ పూజ చేస్తారు ఆ రోజు మాత్రం తలుపులు వేసేసి ఉంటాయి అసలు స్కూల్ గడి హై స్కూల్ ఉన్నాం కదా ఆ గడి ద్వారాలే ఈజీగా మూడు ఎత్తు తలుపులు ఉంటాయి మనకి గోల్కొండలో కోటలో తలుపులు ఎలా ఉంటాయి అలాంటి తలుపులు వాళ్ళ జనాన వాళ్ళు స్నానం చేస్తుంటే ఎవరు రావటానికి వీల్లేదు కదా ఇక్కడ నుంచి బురుజులు అందరూ భటలు ఉండటానికి ప్లేస్ అవన్నీ ఉండి వాళ్ళ లోపలికి వెళ్తారనమాట అలాంటి ప్రాంతం అక్కడ పుట్టుంది పెద్ద పుట్టింది అసలు ఆ పుట్టని చూస్తేనే ఒక అంత పెద్ద పుట్ట అంటే ఇంత అంత విరాట్గా ఎక్కడ చూడం కుక్కే సుబ్రహ్మణ్య ఆలయంలో కూడా ఒక గదంతా ఉంది కానీ ఇలా ఇలా ఉండదు అది సక శాంతంగా హాయిగా ఉంటుంది ఎక్కడ ఈ పూజలు చేసినా ఆ పుట్ట పొన్ను చెవికి పెట్టుకోవటం ఆ పుట్ట బొట్టుగా పెట్టుకోవటం ఒక పద్ధతిగా అలవాటుగా అందరికి వస్తుంది నాగులు చదువుతున్నాడు చేయాల్సిన పూజ అది సర్పానికి పూజ సర్పం అంటే సర్పానికి ఇంటికి పుట్ట కానీ ఇప్పుడు మనకు పుట్టలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి ఆలయాల్లో కానివ్వండి ఎక్కడైనా ఎక్కువగా మనం జంట నాగ ప్రతిమలకి విశేషంగా ఆరాధి చేస్తున్నారు మా ఇంటి పేరు భట్టిప్రోలు భట్టిప్రోలులో ఒక శివాలయం ఉంది అది తెల్లవారేసరికి కట్టబడింది అందుకే కొంచెం అసంతూర్తిగా ఆగిపోయింది దేవతలే వచ్చి కట్టారు అని పేరు దానికి ఆ దేవుడికి విఠలేశ్వర స్వామి అంటే విఠలుడు అంటేనేమో విష్ణువు విష్ణు ఈశ్వరుడు అంటేనేమో శివుడు శివలింగమే ఉంది దానికి విఠలేశ్వర స్వామి ఆలయం అని పేరు ఎందుకంటే అక్కడ గుడి లోపలే ఒక పుట్ట ఉండి గర్భగుడి గర్భగుడిలోనే పుట్ట ఉండి ఈ రోజుకి ఉండి ఆ పుట్ట నుంచి పావులు వస్తాయని పేరు దానికి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఒక చివరిలో ఒక సెక్టర్ గోడ మధ్యలో ఒక సెక్టర్ లాగా కట్టేసి పాము అక్కడే ఉంటుంది అన్నట్లుగా మనం మన ఇటు నుంచి ఎదుర్కొంటూ చూస్తే పక్కన ఉంటుంది అనమాట అక్కడ దాకా ఎవరు వెళ్లరు కదా లోపలికి పూజారి మాత్రం వెళ్తారు వాళ్ళు చూసామని చెప్తున్నారు అక్కడ బయట పెద్ద నాగస్తంభం కూడా ఉంది ఆ ఆలయంలో విశేషంగా ఆ నాగస్తంభం ఉంది ఆ నాగస్తంభం దగ్గర పూజ చేసుకుని లోపల వచ్చి శివుడికి పూజ చేసి ఆ చేస్తే ఈ రకమైన దోషాలన్నీ పోతాయని పేరు ఓకే చిన్న ఊళ్ళో అంత ప్రత్యేకమైన ఆలయం ఉండటం గర్భగుడిలోనే పుట్ట కూడా ఉండటం ఇలాంటివి ఉన్నాయి ఇప్పుడు చాలా వరకు పాలు పోయడము ఈ పసుపు కుంకుమలు వేయటము ఇదంతా వరకు ఓకే మీరు చెప్పిన ఈ నైవేద్యాలు ఏకంగా అంటే ఆలయంలో ఉన్న పుట్ట దగ్గరికి అయినా సరే గుడ్లు కూడా లోపలికి తీసుకెళ్లి పుట్టపైన గుడ్లు పెట్టడం ఇదంతా కూడా చూస్తున్నాం ఇది కరెక్ట్ అవి తింటాయో లేదో తెలియకుండా కూడా తెలియకుండా కూడా చేసేవాళ్ళకి ఏదైనా సరే ఒకటి చెప్తే ఒకటి వేయమంటే పది వేస్తే ఇంకా పుణ్యం కదా అని పది వేయటం అతి సర్వత్ర ఎప్పుడు కూడా అతిగా ఏది పోయినా కూడా అది చాలా పాపాలే దోషాలే వస్తాయి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిందే ఓకే వాళ్ళని నివారించాల్సిందే ఆలయ ధర్మకర్తలు ఆలయ పూజారులు ఇలాంటివి చూసుకోకుండా వాళ్ళని వదిలేస్తే ఎప్పటికైనా అది సంస్కృతికే ప్రమాదం ఖచ్చితంగా చూసుకోవాలి ఓకే కఠినంగా ఉండే చోట కఠినంగానే ఉండాలి అవును క్రోధంకారాంకుశ్వలా అమ్మవారికి ఒక నామం క్రోధం వస్తే ఆవిడ ఉజ్వలమైనటువంటి అంకుశంతో వచ్చి మీద పడి జాగ్రత్త అంటుంది తల్లి కూడా కోపించవచ్చు హెచ్చరించే రోజు కూడా వస్తుంది జాగ్రత్తగా లేకపోతే అమ్మ ఎక్కువగా అంటే ఇబ్బందులు పడే వాళ్ళు మాకు అంటే శని పట్టి పీడిస్తున్నాడు అని చెప్పి ఏదో ఒక అంటే శని ప్రభావం ఆ పీరియడ్ మాకు నడుస్తుంది అని చెప్పి ఉదాహరణకి అంటే అష్టమ శను ఏలినాటి శను అర్ధాష్టమ శను ఏదో రకంగా శని భగవానుడి వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అనుకునే వాళ్ళు శని త్రయోదశి రోజున విశేషంగా గనక శని భగవాన్ భగవాను ఆరాధించిన ఆయనకు సంబంధించిన దానాలు ఏమైనా చేసినా కూడా దాని నుంచి బయటపడే అవకాశం ఉంది అంటారు మరి ఈసారి మనకు ఇంకా విశేషంగా ధన త్రయోదశి రోజునే శని త్రయోదశి కూడా రావడం జరిగింది మరి ఆ రోజున మనం ఏం చేస్తే ఈ ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందో తెలియజేయండి శనివారం నాడు శని త్రయోదశి ముహూర్తం తిథి ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజున శని త్రయోదశి అని పాటిస్తారు సంవత్సరం మొత్తం మీద మూడో నాలుగో వస్తాయి ఒకసారి వచ్చిందంటే ఆ పక్కన పక్కన కూడా వస్తూ ఉంటుంది అనమాట అలా త్రయోదశి ఏ టైంలో ఉండాలి సాధారణంగా సాయంత్రం పూట ఉంటే అప్పుడు ఆ శని త్రయోదశిగా భావిస్తారు మామూలుగా మనం పూజలు చేసుకునేటప్పుడు సూర్యోదయ సమయంలో ఏ తిథి ఉంటే దానినే ఆనాటి తిథిగా పరిగణిస్తారు ఆ కాసేపాక ఆ తిథి వెళ్ళిపోయినా సరే అప్పుడేమని చెప్తారు తిది చెప్పుకునేటప్పుడు ఆ తిథి పేరు చెప్పుకుంటూ తత్కాల అని మళ్ళీ తిథి మార్చి చెప్పుకుంటారు ఆ సమయానికి తిథి మారిపోతుంది పూజ చేసే సమయం మారిపోయే రోజులు ఉంటాయి కదా అలాగే చెప్పుకుంటాం కనుక శని త్రయోదశి నాడు శనికి ఇష్టంగా ప్రీతిగా ఉంటుంది కనుక పుట్టినరోజు నాడు ఎవరికి వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు ఆ రోజున వాళ్ళని కాస్త మంచిగా చేసుకుంటే మంచిగా చేసుకుంటే వాళ్ళకి పూజ చేస్తే వాళ్ళకి ఎవరి నైవేద్యాలు పెడితే సంతోషపడతారు కనుక ఆయన సంతోష పెట్టి మనం సంతోష శని రావద్దు కష్టము అని ఎప్పుడు అనుకోవద్దు అయితే ఏమవుతోంది కష్టపడుతున్నాం కదా అంటే మనకి కష్టపడే యోగం అయిపోతుంది సుఖపడే యోగం మిగులుతుంది అంటే పైగా శని అనగానే ఏం చేస్తున్నాం గబగబా గుళ్ళకి గోపురాలకి వెళ్ళి దండాలు పెట్టుకుని మొక్కలు మొక్కేసుకుని అంటే పుణ్య బలం పెరుగుతోంది పాప బలం తగ్గుతోంది అవును అందుకే కుంతీదేవి కష్టాలు ఇస్తేనే నేను తలుచుకుంటాను అడిగింది అంతా ఏం కావాలో కోరుకో అంటే నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వు కష్టాల్లో ఉంటే నేను ఎప్పుడు తలుచుకుంటూ ఉంటా అదే కష్టాలు లేకపోతే ఎందుకు బాగా హాయిగా అన్ని అమృతూ ఉంటే ఎవరైనా పిల్లలకు కూడా మీరు చక్కగా ముద్దు చేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి అన్నం అది అన్ని పెట్టేస్తున్నారు అనుకోండి వాడికి జన్మ కాగలనే పదమే తెలీదు అవునవును ఒక ఆకలి గురించి చెప్పుకుంటున్నా ఏదైనా లోటు ఉండకుండా పెంచితే ఆ లోటు ఎప్పటికీ తెలియదు తెలియదు వాళ్ళకి ఎప్పుడు పింఛి అనేది తెలియాలి తెలియాలి అవును శని చేసే పని అదే జాతక చక్రంలో ఉండేది పన్నెండు గళ్ళు ఈ పన్నెండిట్లో ఇట్లు పాపం ఎక్కడో చోట ఆయన ఉండాలి కదా ఒక ఆరిట్లో ఐదు ఐదిట్లో ఉంటే కొంచెం ఇబ్బంది అంటున్నారు ఐదేంటి నాలుగో గడి అర్ధాష్టమం అష్టము ఎనిమిదో గడి అంటే వాళ్ళ లగ్నం బట్టి గళ్ళు మారుతూ ఉంటాయి అవి మళ్ళీ ఇంకొకటి ఏలినాటి శని అనేది మూడు గళ్ళల్లో అంటే రెండు రెండున్నర ఏళ్ళు ఒక గడిలో ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు దాని పక్క దాంట్లో ఆ తర్వాత రెండున్నర ఏళ్ళు దాని పక్క దాంట్లో ఈ మూడు అంటే ఏంటి మన మొట్టమొదటిసారి రాబోతోంది అని ముందరే రెండున్నర ఏళ్ళ ముందరే హెచ్చరిక హెచ్చరిక సరిగ్గా మధ్య పెరియడ్ లో మన జన్మ నక్షత్రం సమయంలోనే ఉంటూ అదొక హెచ్చరిక జన్మరాశిలోనే ఉంటూ తర్వాత పక్క వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏమంత తేలిగ్గా వెళ్ళిపోదు అనమాట కనుక అక్కడ ఉంటూ ఈ మూడిట్లో ఎక్కడున్నా లేతే అష్టమో అర్ధాష్టమంలో ఉన్నా కనుక ట్వెల్వ్ వన్ టూ ఫోర్ ఎయిట్ ఈ గళ్లల్లో ఎక్కడెక్కడైతే ఉంటాడో అక్కడంతా ఇబ్బంది పడుతూనే ఉంటారు అని అంటారు ఇబ్బంది పడుతుంటే కూడా బాధపడకండి ఇబ్బంది పడుతున్నామంటే ఏమైంది దానాలు చేస్తున్నామా ఆ దానాల వల్ల మనం వెళ్ళి పుణ్యం వస్తుందా పూజ పూజలు విశేషంగా చేస్తున్నామా అవును మళ్ళీ వెళ్ళి అన్ని చోట్ల ఆలయాల సందర్శనం చేసి నాకు ఈ కష్టం పోగొట్టు నాకు ఈ కష్టం పోగొట్టు కుంతిదేవి లాగానే వెళ్ళి ప్రార్థిస్తున్నామా అవును కుంతీదేవి కంటే కృష్ణుడు పాప ఇంట్లోనే ఉన్నాడు మనం కదగా వెళ్ళాలి వెళ్తు ఇవన్నీ చేయటం వల్ల పుణ్య బలం పెరిగి పాప బలం తగ్గి మనకి ఇంకా ముందర రోజుల్లో చాలా బాగుంటాం ఓకే అది అందరూ మరి ఏం దానం ఇవ్వాలమ్మా ఆ రోజున ముఖ్యంగా శని ఇష్టమైనటువంటివి నువ్వులు నల్ల నువ్వులు లవణము తేనె కూడా నూనె నూనె కూడా ఇస్తారు నల్ల నువ్వులతో తీసిన నూనె ఒక నల్ల బట్ట తీసుకోండి దాని నిండా అంటే ఎంత బట్ట ఇంత బట్ట తీసుకోండి దాంట్లో నల్ల నువ్వులు వేసి మూట కట్టండి ఓకే మన శక్తి కొలిదియ వేసి గట్టిగా దారంతో ఆ మూట గట్టిగా కట్టండి దాన్ని నల్ల నువ్వుల నూనెలో ముంచండి పెద్ద మూకుడులోనో దేంట్లో అయినా పెట్టండి పెట్టి ఆ ఒత్తి వెలిగించి ఏదైనా బ్రాహ్మడికి దానం ఇవ్వండి బ్రాహ్మడికి ఎందుకు ఇవ్వాలి ఇక్కడ మళ్ళీ ఇది కూడా అందరు కులం పెట్టి అడిగే వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజుల్లో ఎందుకంటే ఈ ఈ దానం తీసుకుంటుంటే మన శనంతా వాళ్ళు తీసుకుంటున్నారు కదా దానం పుచ్చుకొని అవును అది పోగొట్టడానికి వాళ్ళు లక్ష గాయత్రి జపం చేయాలి ఒకసారి వీళ్ళ పాపాలు ఎక్కువైతే లక్ష చాలదు ఇంకా ఎక్కువ కూడా చేయాలి మరి వాళ్ళంత అంత జపం చేసే శక్తి గల వాళ్ళు కావాలి ఊరికే జపం చేస్తే లాభం లేదు కదా ఆ మంత్ర సిద్ధి ఉన్నవాళ్ళు కావాలి అవును అవును కనుక ఆ ఆల్రెడీ ఆ మంత్రాన్ని చాలా సార్లు సాధన చేసి ఆ మంత్రాన్ని పూర్తిగా సిద్ధి పొందినటువంటి వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి చూసి ఇవ్వాలి ఎవరికో ఒకళ్ళకి ఇస్తే పని కాదు అది కూడా చూసుకోండి దాంతోపాటు దక్షిణ ఇవ్వాలి దక్షిణ ఎందుకు మరి ఇన్నాళ్ళు వాళ్ళ మన తీసుకున్నదంతా వాళ్ళు పోవటానికి ఇన్నాళ్ళు జపం చేయాలంటే అవును మరి వాళ్ళకి ఇంట్లో కూర్చుని వాళ్ళు జపం చేసుకుంటే కానీ వాళ్ళకి వాళ్ళకి శక్తి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది వాళ్ళ ఎనర్జీ వాళ్ళకి తగిపోయింది అనేది అర్థమవుతుంటుంది కనుక ఉప్పు దానం ఇచ్చిన నూనె దానం ఇచ్చిన నువ్వుల దానం ఇచ్చినా ఇలా దీపాలు తీసుకెళ్ళి ఒక్కొక్కసారి ఎవరు తీసుకోకపోతే నవగ్రహాల దగ్గరికి వెళ్ళి దీపాలు పెట్టేస్తున్నాం అవును కదా నవగ్రహాల దగ్గర ఇలా చక్కగా నల్ల నువ్వులు ఒక మూటలో కట్టండి దాన్ని ఒక నల్ల ప్రమిదలు దొరుకుతున్నాయి కదా దాంట్లో పెట్టండి దాని నిండా నల్ల నువ్వులు నూనె పొయ్యండి మీ మీ బాధని బట్టి పెద్దముగ్గు కూడా చిన్న కూడా ఇంతే చాలా అనేది చూసుకోండి చూసుకుని నిత్యము కొన్ని రోజుల పాటు ఒక మండలం పాటు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ శని దగ్గర ఈ దీపం పెట్టినండి విశేషంగా రేపు శని దశ నుంచి మొదలు పెట్టండి ఓకే ఓకే అండ్ ఆ రోజు నుంచి మొదలుపెట్టే ఒక మండలం పాటు మండలం అంటే ఫార్టీ ఫార్టీ వన్ డేస్ ఆ రోజులు చేయండి చేస్తే ఆ శని మన మీద ప్రసన్నత చెందుతాడనమాట ఇంకోటి రామాయణంలో ఒక ఉంది సీత కోసం హనుమంతుడు అన్ని గదులు వెతుక్కున్నాడు అంతఃపురంలో లంకలో అని చెప్తాం కదా అలా అన్ని గదులు లంకలో వెతుక్కుంటూ ఉన్నప్పుడు ఒక చోట ఒక గదిలో ఈ నవగ్రహాన్ని కూడా బంధించాడు కదా రావణాసుడు ఒక ఒక గదిలో శని బంధించి అప్పుడు ఈ అన్ని గదులు తలుపులు తీసి వెతుకుతున్నప్పుడు శని నైనా నన్ను విడిపించావు థ్యాంక్స్ అని చెప్పి బయటకు వచ్చాడు బయటకు వచ్చాక అప్పుడు చెప్పాడు హనుమంతుడికి ఎవరైతే నీకు పూజ చేసుకుంటారో వాళ్ళు అంటే హనుమంతుడు కూడా చెప్పాడు నేను వదిలాను కనుక నాకు రివర్స్ గా ఇది కావాలి నా పూజ ఎవరు చేసినా వాళ్ళకి నువ్వు పీడించడానికి వీల్లేదన్నాడు కనుక ఈ శని బాధపడుతున్న వాళ్ళు హనుమంతుడి పూజ కూడా చేసుకోవచ్చు అందుకే శనివారం నాడు విశేషంగా హనుమంతుడి పూజ పూజలు ఓ మరి ఇప్పుడు హనుమంతుడి పూజలు అంటే ఎక్కువగా తమలపాకుతో ఆరాధనలు వాడ తమలపాకులు పుయ్యొచ్చు సింధూరం సేవ చేయొచ్చు కదా ఏది చేసినా హనుమంతుడు సంతోషిస్తాడు ఓకే ఇవన్నీ చేయొచ్చు విశేషంగా చాలామంది ఇవన్నీ చేసినా చేయకపోయినా ప్రదక్షిణలు ఎక్కువగా చేస్తూ ఉంటారు హనుమంతుడుగులో హనుమాన్ చాలీసా చేస్తూ అలా ఏమైనా చేయాలంటారామా ఏ దేవతకైనా కూడా ప్రదక్షిణాలు అనేవి చాలా ముఖ్యం ప్రదక్షిణాల మీదే ఒక పెద్ద ఎపిసోడ్ చేయొచ్చు అసలు అన్ని రకాల ప్రదక్షిణలు ఉన్నాయి ప్రదక్షిణలు అంటే ద దక్షిణ మార్గంలో తిరుగుతూ ప్రద చేయటం అనమాట ఆలయానికి అలా తిరుగుతూ చేసేటటువంటివి చాలా రకరకాల శివు శివుడికి ఒక రకంగా చేయాలి ఒక్కోళ్ళకు ఒక్కొక్క రకంగా ప్రదక్షిణలు చేయాలి ఒక్కోళ్ళకొక్క సంఖ్యలో చేయాలి అనే నియమాలు కూడా ఉన్నాయి వీటి గురించి మళ్ళీ సెపరేట్గా మాట్లాడుకుందాం ప్రదక్షిణ చేసేటప్పుడు మాత్రం ఒక నియమం ఏంటంటే ఒక నిండు గర్భిణీ స్త్రీ ఒక నిండు కుండలో నీళ్లు పెట్టుకుని చంకలో మోసుకుని వెళ్తూ ఉంటే ఎంత నిదానంగా నడుస్తుందో అంత నిదానంగా ప్రదక్షిణలు చేయాలి కానీ మనకి సంఖ్య ముఖ్యమని పరిగెత్తి పక్కవాళ్ళని తోసేసి ఉరికి పరి అలా చేస్తే దూకి అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది ప్రదక్షిణ కిందకి లెక్క రాదు ఓకే ఒకవేళ ఈ రోజున అంటే శని త్రయోదశి రోజున ఆలయానికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఏదైనా విధానం ఆచరించవచ్చు అంట హనుమంతుడికి పూజ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా హనుమంతుడు చక్కగా చేసుకోవచ్చు ఓకే ఆ తర్వాత కొన్ని ప్రత్యేకమైన శని ఆలయాలు ఉన్నాయి మనకి హైదరాబాద్ లో దగ్గరగా ఉన్నది ముందర చెప్తున్నాను శంషాబాద్ దగ్గర మొత్తం ఒక రెండు అంతస్తులు ఎత్తున శని విగ్రహం ఉంది చాలా ఎంత పెద్దదో అనమాట ఎంత కళగా ఉంటాడో చాలా అందంగా ఉంటాడు ఆయన ఆయన అక్కడ మనం వెళ్ళి తైలాభిషేకం స్వయంగా చేసుకోవచ్చు శని త్రయోదశి నాడైతే అక్కడ క్యూలు ఉంటాయి అంత పెద్ద విగ్రహానికి విగ్రహానికి చేస్తారు కింద అంత పెద్ద విగ్రహానికి చేసి మేనేజ్ చేయలేక కొన్నాళ్ళ తర్వాత వాళ్ళ కింద ఇంకో చిన్న విగ్రహం కూడా పెట్టారు చిన్నది కూడా నాలుగైదు అడుగులు ఉంటుంది చిన్నది కూడా ఒక మనిషి ఎత్తు ఉంటుంది ఆ పెద్దదైతే రెండు అంతస్తులు ఎత్తు ఉంటుంది ఆయనకు లెక్క ఉంటుంది ఏళ్ళు తొంపతి తొమ్మిదిన్నరేళ్ళు ఎన్నో ఉంటాడు శని వస్తే అన్నేళ్ళు అంత సైజ్ విగ్రహం అనమాట ఆ విగ్రహానికి వెళ్ళి అక్కడ మనం అర్చనాదులు చేసుకోవచ్చు అక్కడ హోమం జరుగుతూ ఉంటుంది శని చూసాక శివుణ్ణి కూడా చూసి రమ్మని ఒక శాస్త్రం శని చూసేస్తే వెంటనే వచ్చేయకండి ఇంటికి అని కాళ్ళని కడుక్కోవాల్సిన అవసరం లేదు అవసరం లేదు కానీ వెళ్ళి వచ్చాం కనుక కాళ్ళు కడుకుంటాం ఇంట్లో దేవాలయం ఉండదు కదా కనుక అది వేరే ఆ శుభ్రం వేరే బయట నుంచి ఎన్నో క్రిమిల్ బయట లోపల లేకుండా శని చూసాక అక్కడ శివాలయం కూడా ఉంది శివాలయానికి వెళ్ళి రావచ్చు అది కాక ఆన్లైన్ లో కట్టేటటువంటి ఆలయాలు ఇంకోటి అన్నట్టు మర్చిపోయాను మన హైదరాబాద్ లోనే ఇంకొక ఆలయం ఉంది ఆ సెక్రటేరియట్ పక్కన మింట్ కాంపౌండ్ ఉంది ఆ మింట్ కాంపౌండ్ దగ్గర అక్కడ శని శింగనాపూర్ వెళ్ళిన వాళ్ళు ఎవరో కొన్నేళ్ల క్రితం ప్రతిష్ట చేశారు అది కూడా చాలా పాతది అది ఎప్పటి నుంచో ఉన్నది అక్కడ నిజాం కాలం నుంచి కూడా ఉన్నదని చెప్తారు అచ్చం అదే రూపంలో నల్ల రాయి ఆ కోణ రూపంలో ఉన్నటువంటి రాయి ఉంది దానికి కూడా నిత్యం పూజలు జరుగుతాయి అది ఓపెన్ గా ఉంటుంది ఎవరైనా ఏ క్షణమైన రోడ్ మీద అటు ఇటు పోతున్న వాళ్ళు కూడా వెళ్ళి చూసుకుని దండం పెట్టుకుని వీళ్ళు చేసే పూజలు చేసుకోవచ్చు అలాంటి ఆలయాలు కూడా ఉన్నాయి మన దగ్గర హైదరాబాద్ లోనే ఉన్నాయి అవి కాకుండా తిరునల్లారని నలు నలమహారాజుకు శని పడితే శని పోగొట్టిన ప్రదేశం నరమహారాజ అంతటి వాడు ఎంత అవస్థలు పడ్డాడో తెలుసు కదా అలాంటిది దాంట్లో ఆ తిరునల్లారని పాండిచేరిలో ఉంది ప్రస్తుతం ఒకప్పుడు అంతా తమిళనాడులో ఉండేది ఇప్పుడు విభజన తర్వాత అది పాండిచేరిలోకి వెళ్ళింది పాండిచేరిలోనే ఉంది తమిళనాడు బార్డర్ లోనే ఉంటుంది అక్కడ ప్రత్యేకంగా ఒక పెద్ద శివాలయం ఆ శివాలయానికి పక్కన కాకివాహనంతో శని ఆయనకి పూజలు ఆన్లైన్ లో కూడా ఎవరైనా వెళ్ళలేకపోతున్నాం అన్నారు కనుక నాకు అందుకని చెప్పాను మనం ఆన్లైన్ లోనే ఆ గుడి వెబ్సైట్ లో చూసుకుని వాళ్ళకి మనం ఆలయానికి ప్రసాదం డబ్బులు కడితే వాళ్ళు మనకి పూజ చేసి మన ఇంటికి ప్రసాదం పంపిస్తారు విభూది కుంకుమ వస్తుంది అక్కడి నుంచి మనం ఎన్నాళ్ళు కట్టాలి నెల రోజులు కట్టాలా మండలం కట్టాలా అయితే ఒక సంవత్సరం అంతా నా జన్మ నక్షత్రం అన్నాడు కట్టండి ఇది మేము అలా ఒక సంవత్సరం అంతా మా జన్మ నక్షత్రం అన్నాడు కట్టండి అని పెట్టాం ఇప్పుడు ఏళ్ళ నాటి శని ఉంటుంది ఏడేళ్ళు ఉంటుంది అంటారు ఆ ఏడేళ్ల పాటు చేయించుకోండి ఉపశమనం ఇలా అక్కడ మన పేరు మీద జరుగుతుంది మనకి కుంకుమను ప్రసాదంగా వస్తుంది ధరించండి ఈ కుంకుమ ధరించండి తప్పకుండా ఉంటుంది అసలు ఇవన్నీ కూడా సైకాలజికల్ గా మాట్లాడుకుంటే హ్యాపీగా ఉంటే అది అక్కడ అయిపోయింది వాళ్ళు పూజ చేశారు తగ్గిందని లేకపోతే ఎన్ని పూజలు ఎలా జరుగుతున్నాయి ఎందుకు జరుగుతుంది అవును అవును నిజంగానే దాని ప్రభావం కూడా ఉంది ఇదేదో సైకాలజీ దాని ఏమంటారు ఒక ఏదో ప్లాసిపో లాంటి పిల్లు కాదమ్మా ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది ఓకే దేవుడు అని నమ్మిన వాళ్ళకి అందుకే కదా ఎప్పుడు శ్రద్ధ సబూరి అన్నారు కదా ఎవరు చెప్పినా ఆ దేవుడి మీద నమ్మకం ఉండాలి విశ్వాసం ఉండాలి శ్రద్ధ ఉండాలి భక్తి ఉండాలి అన్ని ఉండాలి అవి ఉంటే అన్ని చక్కగా ఎక్కడ ఒక్కడ కూర్చుంటాయి జిక్ష పజుల్లో మనం సుఖంగా ఆరోగ్యంగా ఉంటాం ఓకే సంతోషం మంచి అంటే విషయాన్ని తెలియజేశారు మీరు ప్రతి ఒక్కరు వెళ్ళలేకపోయినా కూడా ఆన్లైన్ లో కూడా అవకాశం ఉంది కాబట్టి ఇంకా సంతోషించదగ్గ విషయం నలుడికే శనిపోగొట్టినటువంటి ప్రదేశం అక్కడ నల పుష్కరిణి ఉంది ఆ పుష్కరిణిలో స్నానం చేసి ఆలయం చూసి పూజలు చేయించుకుని రావచ్చు లేదా ఆన్లైన్ లో కట్టి తెచ్చుకోవచ్చు ఓకే ఎస్ ధన్యవాదాలమ్మా నమస్తే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి